అండి.
దగ్గర
అందరికీ
గట్టిగా చెప్పండి.
దగ్గర పెట్టాల, దగ్గర పెట్టాలా మైక్.
తెలిసిందే, ఇది కృష్ణ తులసిలో ఒక రకం. పూర్తి కృష్ణ తులసి ఇంకా నలుపు రంగులో ఉంటుంది. ఇది పూర్తి సంజీవని మొక్క, ఖచ్చితమైన విషాలకు విరుగుడు. ఆ తర్వాత పూర్తి ఆక్సిజన్ని స్వీకరించి ఆక్సిజన్ని మాత్రమే ఇచ్చే మొక్క అని మనకు పెద్దలందరూ తెలియజేశారు. ఇంకా చెప్పండి, ఒక వైద్యం చెప్పండి.
తులసి మనకు దగ్గుకు కానీ ఆస్తమాకు కానీ అద్భుతంగా పనిచేస్తుంది. జ్వరాలకు విరుగుడుగా ఉంటుంది. తులసిలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడనే దాదాపు ఒక 10 రకాలు ఉన్నాయి. మెంతి తులసి అని, లవంగ తులసి అని, రామ తులసి అని రకరకాల పేర్లతో ఉన్నాయి. తులసి అద్భుతమైన ఔషధ మొక్క. ఇక్కడ ఇక్కడ దీని లాటిన్ నేమ్ కూడా ఉంది. మీరు కావాలంటే ఫోటోలు తీసుకోండి. తులసి చెట్టు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. తులసి ఉపయోగాలు కూడా అందరికీ తెలుసు. మనం ఇంకా తెలియని మొక్కల గురించి, రేర్ ప్లాంట్స్ గురించి బాగా చూద్దాం ఈరోజు. చెట్టు
ఉంది, ఇది దీని గురించి చెప్పండి.
అదే అది ఇది కాదు, ఇక్కడ ఉన్న చెట్టు పోయింది. ఇక్కడ సునాముఖి ఉంది.
అది ఉండొచ్చు, అటు కూడా
ఇది కూడా మన మెడికల్ ప్లాంట్. ఇది కూడా పునర్నవ అంటారు దానికి.
మెడిసినల్ ప్లాంట్ సునాముఖి. ఇది ఔషధాలలో అద్భుతంగా వాడతారు.
పునర్నవ చెప్పండి,
దీని ఆకు పౌడరు సునాముఖి,
స్టార్టింగ్ చెప్పండి.
సోనాము స్వర్ణపత్రి అని అంటారు.
సోనాముఖి, ఓకే.
స్వర్ణపత్రి, హేమపుష్పి, రకరకాల పేర్లు ఉన్నాయి.
కాన్స్టిపేషన్ బాగా పనిచేస్తుంది.
ఇది జీర్ణ వ్యవస్థ మీద అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మోషన్ ఫ్రీ కోసము ప్రతి ఔషధంలో దీన్ని ఖచ్చితంగా వాడతారు. కాన్స్టిపేషన్ను అద్భుతంగా పోగొట్టే ఒక అద్భుతమైన మొక్క. దీని ఆకు పౌడర్ని ఒక టీ స్పూన్ అంతా వేడి నీళ్ళలో వేసుకొని నైట్ తాగితే తెల్లారేసరికి క్లియర్గా మంచి విరేచనమై కడుపులో ఉన్న మలినాలు అన్నీ పోతాయి.
మంచి విరోచనం
అద్భుతమైన మొక్క ఇది, ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి.
సమీర్.
ఇది మీరు అందరూ పెంచుకోవాలి. సునాముఖితోని ఒక చెంచా చాలు, కొంతమందికి అర చెంచా అయినా సరిపోతుంది. వాళ్ళ శరీరాన్ని బట్టి అప్పుడప్పుడు ఇది వాడుకోండి, బాగుంటుంది. సునాముఖి మనము దీన్ని పెంచుకోవాలి అందరూ. ఇంగ్లీష్ మన హిందీలో చెప్తారు. ఆకును మనము దీపానికి దీపం వాడే వత్తికి బదులు ఇది ఆకు పెడితే ఇది వెలుగుతుందండి, చాలా బాగుంటుంది.
నూనెలో వేసి
దీని గింజలు కీళ్ళ నొప్పులకు అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈ మధ్య మార్కెట్లో దీనికి విపరీతమైన ప్రాచుర్యం వచ్చింది. ఇది దీని గింజలకు మంచి డిమాండ్ ఉంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, తర్వాత సోరియాటిక్ ఆర్థరైటిస్లో కానీ, అరిగిన కీళ్ళల్లో కానీ దీని ఆకులు, దీని గింజల పౌడర్ బాగా పనిచేస్తుంది. చాలా అద్భుతమైన మొక్క. కొంతమంది దీన్ని హనుమాన్ మహావీర అంటారు, మగబీర అని రాశారు. దీని గింజలు మంచి ఔషధ గుణాలు ఉంటాయి. మీరు ప్రతి ఒక్కరు దీన్ని పెంచుకోవాలి. దీని ఆకులో ఒక అద్భుతం ఉంటుంది. వత్తికి బదులు పచ్చి ఆకు పెట్టినా వెలుగుతుందండి, మండుతుంది. దీని దేవాలయాల్లో పత్తి లేనప్పుడు దీని ఆకును వత్తిగా చేసి పెడుతుంటారు. అది హనుమాన్ మహావీర అనే మొక్క. Thank you అండి. ట్రాన్స్లేట్ చేస్తారా? బామ పార్థినియం మొక్క, పాయిజన్ మొక్క.
పీకే పెట్టండి.
దీన్ని దయచేసి ఎక్కడ కూడా ఉండనీయకండి, తీసి కాల్ చేయాలి. ఈ మొక్క ఏమిటి ఔషధ గుణాలను దెబ్బతింటాయి. ఇది ఒక మనకు చాలా ప్రమాదకరమైన మొక్క. దీని గురించి మన హరీష్ గారు చెప్పమన్నారు.
దీని గురించి చెప్పమన్నాను.
చెప్పండి.
అది అక్కడ ఉంది. అట్లా అట్లనే
పాపిటాకు ఉంది కదా, ఈ లైన్ కంప్లీట్.
ఏ ముట్టద్దు అది.
మాలతి ఏంటి ఇదేనా?
మాలతి తీగలు జ్వరానికి దీని ఆకు కషాయాన్ని తాగుతారండి. ఇంకా దీని ఔషధ గుణాలు ఎక్కువ అందుబాటులో లేవు.
అక్కడ అది ఉంది చూడండి.
మనకి ఇంకా కాడు జముడు.
జముడు.
కాడజముడు దేనికి ఉపయోగం సార్?
ఇది కూడా దీని కాడలు నూరి మనం పాలతో తీసుకుంటే కీళ్ళు బలంగా తయారవుతాయి, బోన్స్కు బాగా పనిచేస్తుంది. ఇది మోషన్ కూడా ఫ్రీగా ఉంచుతుంది.
పుల్లకాడ
ఈ ఎముకల్ని పటిష్టంగా చేయడానికి తిరుగులేని మందు. క్యాన్సర్ మీద ఈ మధ్య వాడుతున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ క్యాన్సర్ గురించి వాడుతున్నారు.
జముడు జముడు
కాడజముడు, ఉత్తరేణి, ఎదురు ఉత్తరేణి, అపమార్గ బ్లూ కలరు, ఇంకా ఇందులో రెడ్ కలర్ కూడా ఉంది దీంట్లోనే.
ఎదురు ఉత్తరేణి రెండు రకాలు, అందులో ఇది బ్లూ కలరా? ఓకే
ఈ ఉత్తరేణి మనకు వేరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చర్మ వ్యాధుల మీద కూడా పనిచేస్తుంది.
చర్మ వ్యాధుల మీద,
మన గింజల్ని మనము కాదు కాదు, దాన్ని కూడా పనిచేస్తుంది.
వీర్యవృద్ధికి.
కానీ ఈ గింజల్ని మనము పాయసంలాగా చేసుకొని తిన్నట్టయితే అమితమైన బలం ఉంటుంది, బరువు తగ్గడంలో అద్భుతంగా పనిచేస్తుంది. వారం రోజులు 10 రోజుల దాకా ఆకలే కాదు, ఎనర్జీని ఇస్తుంది.
రైట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్.
మెయిన్గా ఆకలి కాకుండా
అపమార్గం ఎదురుతురేణి వాళ్ళు
అడవిలో ఉన్న వాళ్ళు ఇవి తినడం వల్ల వారం రోజులు తిండి తినకుండా కూడా ముందుకెళ్ళగలరు.
ఋషులు ఋషులు కాదు, ఇప్పుడు దొంగలు అది చేస్తారు చూడు సార్, అది ఏమంటారు, ఫాస్టింగ్ చేస్తారు కదా, ఆమరణ నిరాదీక్ష ఆ దీక్ష దీక్ష ఇస్తాను వాళ్ళు
ఉండగలిగారు ఋషులు మునులు అగంతకులు.
ఇది తాగి ఉరుకుంటారా?
ఫస్ట్ ఇది ఊకుంటారు.
ఇగో ఎక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇది బాగుంది.
రైట్
ఇక్కడ కేశవర్ధన,
బాత్రూంలో పోయి తాగుతారు సార్, అంతేను.
సార్, ఈ లైన్ చేసుకొని వద్దాం సార్, మళ్ళీ మిస్ అవుతాం.
కేశవర్ధన అలా పోదాం.
నెక్స్ట్ సార్, రైట్ రైట్, కేశవర్ధన్ వస్తాం, ఇటు వెళ్తాం, ఈ లైన్ కంప్లీట్ చేసుకుని వద్దాం.
కేశవర్ధన
అది చెప్పండి సార్.
ఇది ఇప్పుడు అడవి మల్లె, ఇప్పటిదే.
ఇది అందులోనే ఒక జాతి, అది ఫస్ట్ది, సెకండ్.
అడవి మల్లె, అడవి మల్లె, ఈ అడవి మల్లెకి కూడా సెక్షువల్ కోణం ఉంది.
ఇది మొత్తం ఈయన పెంచుతున్నాడు, ఈయన చెప్తాడు. చెప్పు.
నాకు తెలియదని చెప్పారు, చెప్తున్నా చెప్పు.
పేరు చెప్పండి ముందు,
అది ఉంది కదండి, ఇది తెలుగు పేరు లేదు కదా,
తెలుగు పేరు.
హార్ట్ డిసీజ్ కట్ ఇది, ear inspection, cough and
అదేంటిదో హృదయ సంబంధమైన వ్యాధుల మీద బాగా పనిచేస్తుంది. హెర్బ్ రా బాబు రాసుకో.
sansevieria.
Heart disorders, in ear infections, cough, sore throat, bite of cobra.
అటు అటు సీతాశోక కడక
అంటే పాము కరిస్తే కూడా ఇది పనిచేస్తుందంట. గొంతు పాడైతే, దగ్గుకి, చెవి ఇన్ఫెక్షన్స్కి, హార్ట్ డిసార్డర్స్కి.
Ear inspection కు హార్ట్ డిసీజ్.
చెవి ఇన్ఫెక్షన్కి దాన్ని 2-3 చుక్కలు చెరువులో వేసుకోవాలా, నూనెలో కలుపుకొని. ఎట్లా
గ్రాస్ చెప్పండి సార్.
దీని ఔషధ గుణాలు ఐడియా లేదన్న, కొత్త రకం.
Skin rashes, insect and snake bites.
పాము కాటుకు విషయంగా పరిగణించే మొక్కలు వరుసగా పెట్టినట్టున్నారు. తెల్లేశ్వరి నల్లేశ్వరి కూడా ఉన్నాయి అక్కడ.
Okay.
మేక పట్టుకోండి, ఇక్కడ ఇక్కడ కొంచెం నిల్చోండి.
Ratnapurusham.
ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా ఇండియన్ వయాగ్రా అని, వయాగ్రా కన్నా ఎక్కువ పనిచేస్తుంది.
రత్నపురుష చెప్పండి, ఎలా వాడాలి సార్?
దీన్ని నీడకెండించి దీంట్లో కొంచెము కపికచ్చు అంటే దూలగుండ గింజల పౌడర్ కలుపుకొని, సఫేద్ ముసలి ఉంటాయి కదా అది కూడా కొంచెం కలుపుకొని ఒక 40 రోజులు బ్రహ్మచర్యం చేసుకుంటూ దీన్ని వాడినట్టయితే అద్భుతంగా మీరు ఎంత అనుకుంటారో అంత అద్భుతమైనగా పనిచేస్తుంది. అద్భుతమైన మొక్క రత్నపురుష, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
ఇంకా దీని కథ ఏందో చెప్పండి. పేరు?
పేర్లు కొన్ని బోర్డులు మిస్టేక్ పెట్టారు.
గిన్నె మాల
మిరియాల చెట్టు, మిరియాల గుణాలు ఏముంటాయో మీకు తెలుసు, అవన్నీ చెప్పండి.
మిరియాలు.
మిరియాల చెట్ట,
మిరియాల చెట్టు. తమలపాకు ఎక్కడ ఉంది
ఇక్కడ ఇక్కడ ఉండే అవన్నీ ఇక్కడ ఉన్నాయి దాన్ని తమలపాకు, మిరియాలు, పిప్పలు, పిప్పలు నేను
sir? Let us not miss. ఒక లైన్ కంప్లీట్ కావాలా, మళ్ళీ మళ్ళీ కంప్లీట్ చేసుకుని వద్దాం.
ఇగో పిప్పలు చెట్టు.
ఇది చూడండి, ఇదేం సార్?
ఇది గుగ్గులు చెట్టు అండి, గుగ్గిలం ఎక్సలెంట్ చెట్టు.
అంటే ఇది జిగటగా ఉంటుందా
దీన్ని జిగురు మనం ధూపద్రవ్యాలలో వాడతాము. ఇక గుగ్గులు అయితే ప్రతి టాబ్లెట్ కట్టడానికి పనికి వస్తుంది.
టాబ్లెట్స్ కట్టేదానికి?
ఇంకోటి ఏంటంటే కీళ్ళ నొప్పులకు ప్రతి దాంట్లో దీన్ని కలుపుతారు.
ఇది చీమలకి చాలా ప్రియమైందండి.
గుగ్గులు చెట్టు ఇది
చీమలకు,
దేనికి సార్?
నా దగ్గర చీమలకి చాలా పెద్ద మొక్క అయిన తర్వాత చీమలన్నీ తినేసి చంపేస్తాయి.
ఓకే.
చీమలు ఆకర్షిస్తుంది.
అంటే దీంట్లో జిగట పదార్థం ఉంటుందా? ప్రతి టాబ్లెట్ని పెడతారు?
అవును, దీని దీని గమ్ము వస్తుంది
ఆహా. ఇప్పుడు వస్తుందా ఇది? ఏమన్నా వస్తుందా? పాలు ఏమన్నా వస్తాయా?
దీంట్లో కాదండి, దీని మానుకు గమ్ము వస్తుంది, బంక, దీని బంక
ఇక్కడ కాండంలో
ఓకే.
కావాలి.
అంటే దాన్ని
గుగ్గులు అంటాం, దాని నుంచి వచ్చే జిగురునే గుగ్గులు అంటారు. ఆ జిగురును వాడతారు ఔషధాలకు. అద్భుతమైన చెట్టు, బాగా గుర్తుపెట్టుకోండి.
అంటే ఈ గుగ్గులు విధివే.
లేదా
చెప్పండి చెప్పండి, దాన్ని కూడా తెలుసుకోవాలి.
ఆస్మాని ఇదని చెప్పండి.
తమలపాకు అద్భుతమైన చెట్టు, అంటే కొలెస్ట్రాల్ తగ్గియడంలో తిరుగులేని మందు. జాజికాయ తమలపాకు కలిపి తీసుకున్నట్టయితే నీకు ఇప్పటి రత్నపురుష కన్నా అద్భుతంగా పనిచేస్తుంది.
జాజికాయ.
జాజికాయ తమలపాకులో పెట్టుకొని,
మొత్తం జాజికాయ కాదు, జాజికాయ గంధం అనండి.
జాజికాయ కొంచెం సగం ముక్క అనుకోండి, మీకు సగం ముక్క కావాలి, పెట్టుకొని తింటే అద్భుతంగా పనిచేస్తుంది.
రైట్, తాంబూలం వేసుకోవడం అనమాట ఇది.
అంతే అంతే.
అది
ఇక ఇది తెలుసుగా కలిపి చెట్టు. చెప్పు చెప్పు అంటున్నావు, దాన్ని చెప్తాను ప్రతి ఒక్కటి.
మీరు అటు వెళ్ళకూడదు సార్. సార్ అలా వెళ్ళకూడదు, ఈ లైన్ కంప్లీట్ చేసుకొని అటు వెళ్దాం, లేకపోతే మిస్ అవుతాం మనం.
మళ్ళీ రిటర్న్ అవుతూ ఉంటే మనం అట్లా
100% రిటర్న్ మొత్తం కంప్లీట్ అవుతుంది. రైట్ రైట్ రైట్
తమలపాకు ఇప్పుడు అయిందిగా. దా
కలిమి చెట్టుని ఇంకోటి కూడా అంటారు.
సార్, ఇక్కడ రండి.
ఇది గిది గిది దా ఇది
అది వద్దు సార్, అటు మళ్ళీ వద్దాం సెకండ్.
అశోక అశోక ఇట్లా చూసుకుని పోదాం. ఈ కలిమి చెట్టు కూడా చూసుకుని మళ్ళీ రామ్లే.
లోపల గింజలు చెర్రీ చెట్టు అండి.
చిలిమి ఇండియన్ చెర్రీ అంటారు ఇట్లండి.
ఇండియన్ చెర్రీ, కలిమి చెట్టు.
అయ్యో కలిమి చెట్టు అంటే కలింకాయలన్నీ మార్కెట్లో అమ్ముతారు. విటమిన్ సి పుష్కలంగా ఉండదు. అంటే ఉసిరి
ఇది కరండా చెట్టు కదా ఇది.
కరండా, కరండా.
కరండి అండి, కలిమి చెట్టు, కలింకాయలు అంటారు.
కలిమిడి కలిమికాయలు అంటారు.
రెండు కలర్లు ఉంటాయి చూడండి. చెర్రీకి
వాటిని వాక్కాయ అని అంటారు.
వాకాయ, right. This is used as a border plant. ఏ పందులు గిందులు కూడా లోపల రాకుండా దట్టంగా పెరుగుతుంది.
దట్టమైన ముళ్ళు ఉంటాయి.
ఎర్రటి కాయలు కాస్తాయి.
ఎర్రటి కాయలు కాస్తే పండుకు నలుపు వస్తాయి.
అద్భుతమైన చెర్రీకి దీన్ని ఆల్టర్నేట్గా ఇస్తారు. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, రోగనిరోధక శక్తిని పెంచుకుంటుంది. సీతాశోక ఇరవకండి చెట్లు, అది చాలా బాగా పనిచేస్తుంది.
Inducing sleep, fever, improves eyesight.
చాలా గట్టిగా ఉంది కదా కొమ్మ, తిరుగుతలేదు.
ఏంది చెట్టు?
నూనె ఖరాబ్ అయింది.
నోని, నోని కదా, దొరికింది.
మురిగిపోయింది. ఓ కంపు వాసన ఉంటే మురిగిపోతుంది. ఇదేంది ఇది? మొత్తానికి అశోక కొమ్మ ఇచ్చేసినాం.
ఇది అశోక, సీత అశోక కదా,
ఇటు రండి, ఇటు రండి, ఇటు నుంచి రండి, ఇటు నుంచి రండి.
రైట్ రైట్ రైట్.
మీరు ఇందాక ఏదో చెప్పు చెప్పు అంటారు కదా.
సీతాశోక పువ్వు.
పువ్వు చూడండి, స్త్రీలకు సంబంధించిన అద్భుతమైన చెట్టుగా, ఇంకా దీన్ని మించిన చెట్టు లేదు ఔషధాలలో.
సమస్త వ్యాధులు,
అశోకతో పాటు ప్రతి ఔషధం, అశోక రిష్ట కానీ, అశోక ఆశోక కానీ, అశోక టాబ్లెట్లు కానీ, ప్రతిదీ కూడా స్త్రీలకు వచ్చిన అన్ని జబ్బులు, ముఖ్యంగా ఋతు సంబంధించిన వ్యాధులు, ఇంకోటి సంతాన సంబంధించిన వ్యాధులకు ఇలాంటి సీతా అశోక బెరడు కానీ, ఆకు కానీ, పూలు కానీ, పూల కషాయము, ఆకుల కషాయం కూడా వాడచ్చు.
ఫైబ్రాయిడ్స్ వాటన్నిటికీ కూడా వాడతారు.
40 రోజులు వాడితే బాగుంటుంది. సంతానం అప్పుడేమో వాళ్ళు డేట్ వచ్చినప్పుడు మొదటి 4 రోజులు తీసుకొని మంచి ఏంటిది సాత్విక ఆహారం తీసుకున్నట్టయితే సంతాన దోషాలు పోయి అద్భుతమైన ఫలితం ఇస్తుంటుంది. చాలా మంచి మొక్క చూడండి, మన దగ్గర లేవు అసలు ఎక్కువ. బయట కనబడేటి ఇట్లాంటి సీతాశోక ఒరిజినల్ చెట్లు కావు ఇది. ఇట్లాంటి గుత్తులు గుత్తులు ఇంకా పూలు పూస్తుంటాయి.
విత్తనం దీన్ని
దీని విత్తనాలు ఈ పూల తర్వాత విత్తనాలు వస్తాయి.
పూల తర్వాత విత్తనం.
అంతే కదా.
రాలే పండు కాదు.